ఈ వీడియోలో how to create the air freshener, ఇంట్లోనే ఎయిర్ ఫ్రెషనర్ are room ఫ్రెషనర్ని ఎలా తయారు చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ రెండు మెథడ్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఫస్ట్ మెథడ్. ఫస్ట్ మెథడ్లో మనకి కావాల్సింది ఏంటంటే వెనీలా ఎక్స్ట్రాక్ట్, ఇది మార్కెట్లో దొరుకుతుంది. అలాగే రోజ్మెరీ ట్రీస్ అంటాం అనమాట. రోజ్మెరీ ట్రీస్ యొక్క ఆకులు మీకు బయట చాలా చోట్ల దొరుకుతుంటాయి. అలాగే మీకు గార్డెన్ ఉన్నట్టయితే రోజ్మెరీ ట్రీని ఒకదాన్ని పెంచుకోండి. అలాగే ఒక లెమన్, మీరు ముందు ఒక బౌల్ తీసుకుని అందులో బాగా వాటర్ని హీట్ చేయండి. హీట్ చేసిన తర్వాత ఒక 7 to 8 drops of vanilla extract అందులో వేసి బాగా కలపండి. తర్వాత లెమన్ని తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలు చేయండి. చిన్న ముక్కలు చేసి అందులో ఈ హాట్ వాటర్లో కలపండి. అలాగే రోజ్మెరీ ట్రీ కానీ మీకు అవైలబిలిటీలో ఉంటే దాని ఆకులను తీసుకొచ్చి ఇందులో వేయండి. ఇందులో వేసి మీరు మీ ఇంట్లో డైనింగ్ టేబుల్ మీద కానీ ఎక్కడైనా టేబుల్స్ మీద కానీ పెట్టినట్టయితే ఒక రోజు మొత్తం మీకు మంచి స్మెల్ అనేది మీ ఇంట్లో స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. లేకపోతే సెకండ్ మెథడ్, ఇది ఒక 3 to 4 days వరకు పనిచేస్తుంది. మీరు ఏం చేయాల్సిన, మీకు ఏమేమి కావాలంటే ఒక మ్యాషన్ జారు ఈ విధంగా ఉండేది, అలాగే బేకింగ్ సోడా, అలాగే లెమన్ గ్రాస్ ఎసెన్షియల్ ఆయిల్. ఏదో ఒక ఎసెన్షియల్ ఆయిల్ పనిచేస్తుంది కానీ లెమన్ గ్రాస్ ఎసెన్షియల్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. సో మీరు ఒక జార్ తీసుకుని దానికి స్క్రూ డ్రైవర్ తోటి దాని మూతకి ఒక 4-5 హోల్స్ పెట్టండి మూతకి. ఓకే, తర్వాత బేకింగ్ సోడా తీసుకుని బేకింగ్ సోడాని సగం వరకు నింపండి ఈ జార్లో. తర్వాత లెమన్ గ్రాస్ ఎసెన్షియల్ ఆయిల్ ఒక 7 to 8 drops ఇందులో పోయండి. పోసిన తర్వాత బాగా స్టిచ్ చేయండి, అంటే స్పూన్ తీసుకుని బాగా కలపండి. బాగా కలిపి దానికి మూత బిగించేసి మీ బాత్రూమ్స్లో కానీ మీ ఇంట్లో ఎక్కడైనా పెట్టినట్టయితే ఒక 2-3 డేస్ వరకు మీకు మంచి స్మెల్ అనేది ఇంట్లో ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా బౌల్ తీసుకుని అందులో ఇవన్నీ స్టిచ్ చేసి అందులో ఒక క్యాండిల్ని కూడా ఈ గ్లాస్లో మూత లేకుండా ఒక క్యాండిల్ని వెలిగిస్తూ ఉంటారు. ఆ క్యాండిల్ వెలిగినంతసేపు కూడా మీ ఇంట్లో మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. Thanks for listening and watching this video. Please subscribe my channel for the more videos and please share this video to friends.